Hi hello, welcome back to my channel Ismart smiley. నేనైతే ఈరోజు బెల్లం గవ్వలని ఎలా తయారు చేయాలి, వాటి యొక్క తయారీ విధానం గురించి అయితే చెప్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో కప్పు మెజర్మెంట్స్తోని 2 కప్పుల వరకు మైదా అండి, 1 కప్పు వరకు గోధుమ పిండి, 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ అండి, అందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు. దీంట్లోకి నేను కొంచెం గోరువెచ్చగా చేసుకున్న నెయ్యినైతే ఒక స్పూన్ అయితే యాడ్ చేస్తున్నానండి, పెద్ద స్పూను. మీ దగ్గర నెయ్యి కనుక లేకపోతే మీరు ఆయిల్ని కూడా గోరువెచ్చగా చేసుకొని యాడ్ చేసుకోవచ్చండి. ఈ మొత్తం మిశ్రమాన్ని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వీటిని మనం ఇలా ముద్దలా చేస్తే ముద్దలా రావాలండి. అప్పుడే మనకు ఇందులో నెయ్యి క్వాంటిటీ సరిపోయినట్టు, లేకపోతే ఇంకా కొంచెం నెయ్యిని కూడా వేడి చేసి కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తంలో కొంచెం కొంచెంగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మనకు చపాతీ పూరి పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఒక ముద్దలా అయితే చేసుకొని పెట్టుకోవాలండి. పిండి అస్సలు లూజ్ అవ్వకూడదండి. చపాతీ పిండి కన్సిస్టెన్సీలో వస్తే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ వరకు వచ్చేలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లా అయితే చేసుకోవాలండి. ఇలా ముద్దల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మొత్తం టోటల్ పిండిని కూడా ఈ సైజు ముద్దల్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఒక గవ్వల పలక అయితే తీసుకున్నానండి. ఆ గవ్వల పలక సహాయంతో ఈ ముద్దలన్నిటినీ ఇలా గవ్వల్లో అయితే చేసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర కనుక ఈ గవ్వల పలక అవైలబుల్గా లేకపోతే కొత్త దువ్వెనతో అయినా, లేకపోతే మన జాలి గరిట ఉంటుంది కదా అండి, దానితో కూడా మీరు ఇలా గవ్వలు చేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం పిండిని అయితే సేమ్ ఇలాగే గవ్వలన్నీ తయారు చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఫ్రైకి సరిపడేంత ఆయిల్ తీసేసుకొని మనం ఇంతకుముందు తయారు చేసి పెట్టుకున్నాం కదండి గవ్వలని, వాటిని ఒక్కొక్కటిగా వేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ అయితే హై ఫ్లేమ్లో ఉండకూడదు, లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ హై ఫ్లేమ్లో ఉంటే పైన మొత్తం ఎర్రగా కాలిపోతుంది, లోపడంతా పిండి పిండి అలానే ఉంటుందండి. అలా కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లము, ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకొని బెల్లం అంతా వాటర్లో కరిగే వరకు అయితే కలుపుతూ కరగనివ్వాలండి. బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లాన్ని అంతటిని పక్కన ఇంకొక బౌల్లోకి తీసి వడగట్టుకోవాలండి. ఈ ఇంతకుముందు వేడి చేసిన బెల్లాన్ని ఇలా వడకట్టుకోవడం వల్ల ఇందులో ఏమన్నా సన్న సన్నగా దుబ్బ డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం పాకం అయితే మరగనివ్వాలండి. మరుగుతున్నప్పుడు ఇలా పాకం పట్టాలండి. ఇప్పుడు నేను ప్లేట్లో వేసి చూపిస్తున్నాను. అదంతా పాకం అంతా దూరం అయిపోతుందండి. అలా కాకుండా ఒక మంచి ముద్ద కన్సిస్టెన్సీ వచ్చే వరకు పాకంని రానివ్వాలండి. అప్పుడే మనకి గవ్వలకి పాకం పర్ఫెక్ట్గా అవుతుందండి. ఇలా ఇప్పుడైతే పాకం రాలేదు, నేను మళ్ళీ ట్రై చేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ పాకం తీసుకున్నాను చూడండి. ఇప్పుడైతే పాకం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వస్తే సరిపోతుందండి పాకం. ఇలా పాకం వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. మంచి ముద్దలాగా అయితే వచ్చిందండి దగ్గరికి. ఇప్పుడైతే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి గవ్వలని, ఆ గవ్వలన్నిటినీ ఇందులో యాడ్ చేసుకొని ఆ బెల్లం పాకం మొత్తం గవ్వలకి అంటేలాగా బాగా కలుపుకోవాలండి. గవ్వలన్నిటికీ బాగా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుందండి. కలిపి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఊరికే అలా కలుపుతూ ఉంటే కూడా పైన మొత్తం ఇలా ఎల్లో కలర్లో పేరుకుపోతుంది. ఒకసారి మొత్తం మిశ్రమం కలిసేలాగా కలుపుకుంటే ఇలా షైనీ షైనింగ్గా అయితే గవ్వలైతే ఉంటాయండి. Thank you అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు మాత్రం తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి కలిపి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. మంచి షైనీ షైనింగ్గా ఉంటాయి గవ్వలు. అలానే కలుపుతూ ఉంటే గవ్వలంతా పేలిపోయినట్టు ఎల్లో కలర్లో వచ్చేస్తాయండి. మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you అండి. Thank you for watching this video.